క్యాన్సర్ పై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి అప్రమత్తంగా ఉండాలని Dmho ప్రభావతి దేవి అన్నారు. గురువారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నుండి గాంధీ విగ్రహం వరకు జాతీయ క్యాన్సర్ అవగాహన ర్యాలీ ప్రారంభించారు. ఆమె మాట్లాడుతూ స్త్రీ పురుషుల్లో వివిధ క్యాన్సర్ వ్యాధులు వస్తాయన్నారు. వీటికి చికిత్స లేదని, నివారణ ఒకటే మార్గమన్నారు. క్యాన్సర్ వ్యాధి లక్షణాలు, వాటి నివారణ గురించి ప్రతి ఒక్కరూ ముందుగా తెలుసుకుని అప్రమత్తంగా ఉండాలన్నారు. జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. కార్యక్రమంలో additional Dmho Venkataprasad, superintendent Arun Kumar, dermatologist Srivani, doctor Sirisha, వైద్య అధికారులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
క్యాన్సర్ మీద అవగాహన కలిగి ఉండాలి ప్రతి ఒక్కరూ కూడా. మీ అందరికీ తెలుసు, క్యాన్సర్ అనేది నివారించుకుంటేనే మనము దాని నుంచి బయటపడగలము. ఒకసారి క్యాన్సర్ అనేది వచ్చిన తర్వాత దానికి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది, కానీ కంప్లీట్ క్యూర్ అనేది ఉండదు. కాబట్టి అందరూ కూడా క్యాన్సర్ రాకుండా క్యాన్సర్కి కారకమైన పొగ త్రాగడం కానీ, మద్యం సేవించడం కానీ, అధిక బరువు ఉండడం కానీ, ఫిజికల్ యాక్టివిటీ చేయకపోవడము, తర్వాత వాతావరణ కాలుష్యం వల్ల కానీ, ఇలాంటివన్నీ లేకుండా మనము మంచి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అనేవి చేసుకుంటే మనము ఈ క్యాన్సర్ బారిన పడకుండా ఉండగలుగుతాము. కాబట్టి అందరూ కూడా, మీ అందరికీ తెలుసు, యాభై సంవత్సరాల క్రితం మనకి కమ్యూనికబుల్ డిసీజెస్ అనేవి ఎక్కువ ఉండేవి. అంటే డయేరియా కానీ, మలేరియా కానీ, ఇంకా ఏదైనా స్మాల్ పాక్స్ కానీ, అలాంటి సంక్రమిత వ్యాధులు అనేవి ఎక్కువ ఉండేవి. కానీ యాభై సంవత్సరాల తర్వాత ముందు నుంచి ఇప్పటికి ఏమవుతున్నాయంటే మనకి అసంక్రమిత వ్యాధులు అనేవి ఎక్కువ వస్తున్నాయి. అంటే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటాం. So sixty percent of the deaths are due to non communicable diseases only. So మీ అందరికీ తెలుసు, అందరూ కూడా చాలా మంది ఇప్పుడు జరిగే మరణాలలో ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అనేవి అరవై శాతం పైగా ప్లేస్ తీసుకుంటూ ఉన్నాయి. వాటిల్లో ముఖ్యమైనది ఇప్పుడు క్యాన్సర్. సో క్యాన్సర్ తర్వాత యాక్సిడెంట్స్ ఉన్నాయి. సో కాబట్టి ఈ క్యాన్సర్ అనేది మనము నివారించకపోతే, ఇప్పుడు ఆల్రెడీ ఎస్టిమేషన్స్ ప్రకారం ఆల్రెడీ మనకి ఇండియాలో ఇరవై ఐదు లక్షల మంది క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు. ప్రతి సంవత్సరము ఒక ఏడు లక్షల మంది న్యూ కేసెస్ యాడ్ అవుతున్నాయి. అంటే దీన్ని బట్టి చూస్తే మనము ఈ బర్డెన్ అనేది ఎంత ఉంది అనేది మనకి తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ప్రజాప్రతినిధులు కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, తర్వాత ఎన్జిఓస్, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కానీ అందరూ కూడా దీని మీద విస్తృతంగా అవగాహన కల్పించాలి. దీని కొరకు గాను లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అనేవి కరెక్ట్ గా చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ముప్పై సంవత్సరాల పైబడిన వాళ్ళందరూ కూడా వాళ్ళు హెల్త్ చెకప్స్ అనేవి చేయించుకోవాలి. కాబట్టి ఈ ఇప్పుడు మన గవర్నమెంట్ పెట్టిన ప్రోగ్రామ్ ఏమంటే, నవంబర్ ఫోర్టీన్త్ నుంచి మేము ఎన్సిడి థర్డ్ రౌండ్.